సూర్యాపేట జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలోని ఎస్వి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులతో మాట్లాడారు.
సూర్యాపేట జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మంగళవారం పట్టణంలోని ఎస్వి డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో డ్రగ్స్ నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో మాట్లాడారు. డ్రగ్స్ నిర్మూలనలో యువత ప్రాధాన్యతను గురించి వివరించారు. యువత, విద్యార్థులు దేశ సంపద, దేశ భవిష్యత్తు యువతపై ఆధారపడి ఉన్నది. కావున విద్యార్థుల్లో, యువతలో మార్పులు రావాలి. డ్రగ్స్ నిర్మూలన కోసం బాధ్యతగా ఉండాలని కోరారు. జిల్లా వ్యాప్తంగా అన్ని కళాశాలలో యాంటీ డ్రగ్స్ టీమ్స్ ఏర్పాటు చేశాము. విద్యా సంస్థల్లో ఈ టీమ్స్ డ్రగ్స్ నిర్మూలనకు పనిచేయాలి. అధికారులకు సమాచారం అందించాలన్నారు. డ్రగ్స్ వినియోగం వల్ల శరీరంలో శక్తి తగ్గుతుంది, మంచి భవిష్యత్తును కోల్పోతారన్నారు. సమాజంలో చెడ్డ పేరు వస్తుందన్నారు. గంజాయి, కొకైన్, హెరాయిన్ లాంటి మాదక ద్రవ్యాల వల్ల అన్నీ కోల్పోతారన్నారు. ఇది మన దేశ యువత శక్తిని నిర్వీర్యం చేస్తుందన్నారు. డ్రగ్స్ వినియోగం, రవాణా, సరఫరా చేయడం తీవ్రమైన నేరమన్నారు. డ్రగ్స్కు అలవాటు పడిన విద్యార్థులు, యువత గురించి సమాచారం ఇవ్వండి, వీరికి కౌన్సిలింగ్ ఇస్తాము, వీరిలో మార్పునకు కృషి చేస్తామన్నారు. మన సమాజంలో డ్రగ్స్ లేకుండా నిర్మూలించడం మన అందరి బాధ్యత అన్నారు. డ్రగ్స్ తీసుకుంటే చదువులో, పరీక్షల్లో చురుకుగా ఉండరని మభ్యపెడతారు. అలాంటివి అస్సలు నమ్మవద్దు. మత్తులోకి దింపి జీవితం నాశనం చేస్తారని గ్రహించాలన్నారు. విద్యార్థులు వీటికి దూరంగా ఉండాలని, నమ్మడం, నమ్మకపోవడం, డ్రగ్స్ వల్ల సమాజంలో జరిగే అనర్థాలు, నేరాలు, దాడులు లాంటివి నిర్మూలించడంలో విద్యార్థులు, యువత భాగస్వామ్యం కావాలి. డ్రగ్స్కు దూరంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రవి, సూర్యాపేట పట్టణ ఇన్స్పెక్టర్ రాజశేఖర్, ఎస్వి కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, ఉత్తమ ఉపాధ్యాయులు రమేష్, ఎస్ఐలు, కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఈ మధ్యనే మరి సెక్షన్ 20 ప్రకారం ఎన్డీపీఎస్
తాగితే నీ మెదడు మొద్దు బారిపోతుంది. వద్దురా గంజాయి తాగొద్దు తమ్ముడా,
తాగొద్దు తమ్ముడా, తాగొద్దు తమ్ముడా.
ఆ మత్తే మన బతుకులు చిత్తే చేస్తుందిరా,
ఆ మత్తే మన బతుకులు చిత్తే చేస్తుందిరా.
పైకు నిన్ను కాలేజీకి పంపిస్తే,
పై చదువుల కొరకు నిన్ను కాలేజీకి పంపిస్తే,
చదువును పక్కనెట్టి పెడదారి పడుతున్నారు, చదువులను పక్కనెట్టి
పడరాని పడుతున్నారు.
క్లబ్బులు పబ్బుల్లో హుక్కా గంజాయి తాగి, క్లబ్బులు
కప్పుల్లో హుక్కా గంజాయి తాగి,
బాధ్యత మరిచిపోయి మత్తులోన మునుగుతుండ్రు. వద్దురా, వద్దురా గంజాయి తాగు.
అరే
పాల్పడటం జరుగుతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా దీన్ని అవాయిడ్ చేయాలంటే మరి మెడికల్ కౌన్సిలింగ్ అవసరం. ఎర్లీ స్టేజ్లో యువతలో అనేది నిజంగా నిర్భాగ్యం. ఏదైతే ఈ మధ్య మెడికల్ కాలేజీలలో, ఏదైతే మన నర్సింగ్ కాలేజీలలో, ఇంకా డిగ్రీ కాలేజీలలో, ఇంకా ఈవిటీసీ ప్రాంతాలలో ఈ వాడకం వల్ల అనేకమైనటువంటి మరి సైకలాజికల్ డిజార్డర్స్ యువతలో వచ్చి ఇంకా రకరకాలైనటువంటి మెడికల్ డాక్టర్స్, సైకాలజిస్ట్ ద్వారా కౌన్సిలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి 26/6 జూను మరి గతంలో మన ప్రభుత్వము ప్రపంచం.
సింపుల్ తాగిన గాంజా కానీ అట్లాంటి ఏదైనా పదార్థం తాగినా కూడా అది శిక్ష ఉంటుంది. మరి దాంట్లో వేరే ఏదైనా చేస్తే, అది వేరే వాళ్ళకి అమ్మితే, ఏదైనా సరఫరా చేస్తే, ట్రాన్స్పోర్ట్ చేస్తే మినిమం 10 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. అది కూడా రిగరస్ ఇంప్రిజన్మెంట్ అది. దాని తర్వాత అది ఇంకా వేరే ఏదైనా చేస్తే 10 ఇయర్స్కి నుంచి తగ్గేది ఏం లేదు. అన్ని చట్టంలోనే పెరుగుతూనే ఉంటాయి. కొన్నిట్లో 20 ఇయర్స్ ఉంది, కొన్నిట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. అంత కఠినమైన చట్టం ఉంది అది. ఇంకో చట్టం ఉంది మన దగ్గర, అది పిట్ ఎన్డీపీఎస్ అనే యాక్ట్ అని అంటారు. దాంట్లో ఇలాంటి ఎవరైనా సరఫరా చేస్తే, అట్లా అమ్ముతున్నారు వాళ్ళకి డైరెక్ట్గా 1 ఇయర్ వరకు డిటెన్షన్ ఉంటుంది. దాంట్లో బెయిల్ రాదు, ఏం రాదు. ఎక్కడ కోర్టుకి వెళ్ళినా కూడా దాంట్లో ఏం సమాధానం ఏమి ఉండదు. 1 ఇయర్ ఖచ్చితంగా జైలు లోపలికి ఉండాల్సిందే. సో నేను అవన్నీ కూడా మీకు భయపెట్టడానికి ఏం చెప్పట్లేదు. నేను జస్ట్ మీకు అవేర్నెస్ కోసమే చెప్తున్నా. అన్నీ మనకి స్ట్రాంగ్ చట్టాలు ఉన్నాయి, కానీ అట్లాంటి మనకి అవసరమే రాకూడదు, మనకి అవసరమే పడవద్దు అని అది ఆశిస్తున్నా. చేస్తారు, గ్లోరిఫై చేస్తారు. హీరో ఎవరైనా ఉంటారు, అట్లా సిగరెట్ తాగుతూ ఉంటారు. సో అది చాలామంది అది దాన్ని చూసుకొని, అది హీరోని చూసుకొని అక్కడ ఆయనతో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కూడా వా వా హ్యాపీ హ్యాపీ అని అట్లా ఉంటారు. దాని అమ్మాయిలు కూడా హ్యాపీ హ్యాపీ అని అట్లా అట్లా వాళ్ళు చూపిస్తారు. కానీ that is all wrong. That portrays a very wrong message. Studies ప్రకారంగా, డాక్టర్స్ స్టడీస్ ప్రకారంగా అది కొకేన్ అనేది ఒకటి డ్రగ్ ఉంటుంది. కొకేన్ది ఎంత అడిక్టివ్ పవర్ ఉంటుంది తెలుసా? అది చెప్తారు that cocaine ఒక్కసారి కన్జ్యూమ్ చేస్తే, చిన్న కన్జ్యూమ్ చేసినా కానీ దానికి 100% బానిస పడతారు ఎవరైనా కూడా. అంత దానికి స్ట్రాంగ్ అడిక్టివ్ పవర్ ఉంది. సో ఇది మొత్తం ప్రపంచాల్లోనే, స్పెషల్గా అది డెవలప్డ్ కంట్రీస్లోనే ఎక్కడైతే డ్రగ్స్ చాలా ఎక్కువ క్వాంటిటీలో మన సమాజంలోకి వెళ్ళిపోయినాయి, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా, యుఎస్ఏ, అక్కడ ఇట్లాంటిది మోడస్ ఆపరాండి వాళ్ళు వాడతారు. అక్కడ ఎవరైతే ఉంటారో అది డ్రగ్స్ సప్లై సరఫరా చేసే వాళ్ళు, అమ్మేవాళ్ళు, వాళ్ళు ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్కి కానీ, స్కూల్ స్టూడెంట్స్కి కానీ, అదర్ బయట ఉన్న వాళ్ళకి ఎవరైతే నిరాశ పడి ఉన్నారో, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళకి ఇది ఫ్రీగా ఇస్తారు కొంచెం. వాళ్ళు ఇది మీరు తీసుకోండి, అది మీకు ఉన్న ప్రాబ్లం అన్నీ కూడా వెళ్ళిపోతాయి.
అట్లా వాళ్ళు నమ్ముకొని తర్వాత అది ఒక్కసారి ఫ్రీగా తీసుకున్న తర్వాత అడిక్షన్ అయిపోతుంది. దాని తర్వాత ఆయనే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఏమి ఇస్తారు? అప్పుడు ఇస్తారా ఫ్రీగా? ఇవ్వరు. అప్పుడు ఏమవుతుంది, అతనికి చెప్తారు, నువ్వు మాకు ఆ పని చేస్తేనే ఖచ్చితంగా అప్పుడు ఇస్తాము నీకు, లేకుంటే ఇవ్వము. కానీ అతనికి ఏముంటుంది, ఆల్రెడీ డిపెండెన్సీ అయిపోయి ఉంటుంది, అడిక్షన్ అయిపోయి ఉంటుంది. సో అతను ఏం అవాయిడ్ ఏం చేయలేడు. సో వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఏదైతే వాళ్ళు చెప్తారో అది పని చేసుకుంటా పోతారు. ఇదే మోడస్ ఆపరండి క్రైమ్ చేయడానికి కూడా చాలా వరకు వాడతారు అక్కడ దేశాల్లోనే. సో వాళ్ళతోటి ఏమైనా నేరం చేపియాలి అట్లాంటి సందర్భాల్లో కూడా ఇలాంటి చాలా రిపోర్ట్ అవుతున్నాయి. సో అందుకే ఎవరైనా ఏదైనా చెప్తే నీకు ఉన్న ప్రాబ్లమ్స్ పోతాయి, నీ మైండ్ మంచి పవర్ అవుతుంది, అదే ఎగ్జామ్స్ మంచిగా ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. లేకుంటే ఫ్రెండ్స్ మీ దగ్గర కూర్చొని ఉంటే వాళ్ళు చెప్తే దాని కొంచెం తీసుకో ఏం కాదు మంచిగా ఉంటావా అని అట్లా మంచి ఫీలింగ్ ఉంటుందని అవి కూడా నమ్మొద్దు. అట్లాంటివి ఉంటే ఏం చేయాలి? అట్లాగే పోలీస్కి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. ఎవరైనా అట్లా తాగుతూ ఉంటే మీ దగ్గర ఉంటే మీకు తెలుసు, ఆయన మత్తు పదార్థం ఇట్లా NDPS act ఎంత ఉంది ఆల్రెడీ మీకు చెప్పారు, పదార్థాలు ఏమేమి ఉంటాయి, అట్లాంటి ఏమైనా వాడుతున్నారు మీకు అట్లా సందేహం ఉంది, వెంటనే దయచేసి పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి.